పేరేంటమ్మా?
రూపా సార్. రూపా.
ఉండదు. రూప ఎవరు లేరు కదమ్మా ఇక్కడ. లీలావతి.
నా కూతురు సార్.
లీలావతి ఎవరమ్మా?
కూతురు.
మంగళ కదా, తీసుకోండి.
ఉంది సార్, ఉంది సార్. ఇదిగో సార్, అంగదారి లీలావతి, ఆదినారాయణ, పవన్ కుమారు, రూప. రూప అంటే అవును సార్.
మీ పేరు రూపా? హౌస్ హోల్డ్ ఎలా వచ్చింది ఇది? సెలెక్ట్ హౌస్ హోల్డ్ అంటే వీళ్ళ పేరు ఎందుకు రావట్లేదు?
అంటే ఎవరిదో ఒకరి నేమ్ ఇచ్చినారు సార్, ఇంట్లో వాళ్ళకి.
ఎవరిదైనా ఒక్కరిది ఇచ్చారా?
అవును సార్, ఎక్కువ పిల్లలదే వచ్చింది సార్.
పిల్లలు ఏమొచ్చిందా ఇందులో?
అవును సార్. ఇప్పుడు లీలావతి అంటే ఎక్క కూతురు సార్.
పెన్షన్ వస్తుందమ్మా మీకు?
లేదు సార్.
కన్సెంట్ తీసుకోండి, కన్సెంట్ తీసుకోండి.
కన్సెంట్ తీసుకోమ్మా.
కన్సెంట్ తీసుకోవాలి కదా.
అవును సార్.
పెన్షన్ అవసరం లేదు సార్.
అవసరం లేదా?
అవసరం లేదు సార్.
ఇవ్వండి. ఇవ్వండి. ఫోన్ ఉందా అండి?
ఉంది.
మీ అంటే మీ ఫోనా లేకపోతే మీ ఆయన ఫోన్?
మా ఆయన.
మీ దగ్గర లేదు కదా?
లేదు సార్.
ఇంట్లో మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటున్నారు?
నలుగురు.
ఇంట్లో ఎంతమంది అంటే బయటకు వెళ్ళి సంపాదించే వాళ్ళు ఎవరమ్మా? అంటే ఇంట్లో ఒకరే కదమ్మా?
ఒకరే సార్.
ఇంట్లో సభ్యురాలు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారా అండి?
No sir.
గడిచిన 2 సంవత్సరాల్లో ఇంటి సభ్యులు ఎవరైనా ఆదాయం ఇన్కమ్ ట్యాక్స్ కట్టారమ్మా?
ఇన్కమ్ ట్యాక్స్ అమ్మా.
లేదు.
మీరు ఆయన అడిగితే చెప్తారు. ఏం పని చేస్తారమ్మా?
పెయింటింగ్ పని సార్.
కనుక్కోండి ఒకసారి, ఫోన్ చేసి కనుక్కోండి. ఇంటి సభ్యుల్లో ఎవరైనా బ్యాంక్ ఖాతా ఉంది కదమ్మా?
ఉంది సార్.
సొంత ఇల్లు ఎలాగమ్మా ఇది?
బాడిగిల్లు సార్.
బాడిగిల్లా? మీకు వేరే ఏదైనా ఇది ఉందా? సొంత స్థలం కానీ ఏమైనా ఉందా మున్సిపాలిటీలో?
ఏం మున్సిపాలిటీ లేదు సార్, ఇక్కడ బపనపల్లిలోన ఇచ్చిండారు సార్ బాపన.
ఇది ఫోర్ వీలర్ వెహికల్ ఉందమ్మా? అంటే కమర్షియల్ వెహికల్,
ఉంది, బైక్ ఉంది. బైక్
కారు ఉందమ్మా?
కారు.
ఉంది, కారు గీరు.
ఇంకో వాణిజ్యేతర ద్విచక్ర వాహనం ఉందా? అంటే కమర్షియల్ ఉండాలా అంతే కదా. కమర్షియల్ ఎక్కడ ఉంది?
బండి.
సొంతానికి వాడుతున్నారు అంతే కదమ్మా. బండి బండి దేనికి వాడతారా? అటు ఇప్పుడు బండి
పనికి పోయే సార్.
ఇంటి అవసరాలకే కదా.
అంతే, ఇంటి అవసరం. విద్యుత్ కనెక్షన్ ఉందా?
కనెక్షన్ ఉందమ్మా? కరెంట్ ఉంది కదా, ఎంత వస్తుంది బిల్లు?
ఉంది.
విద్యుత్ బిల్ ఎంత వచ్చిందమ్మా?
400, 470 అట్లా వస్తుంది.
తాగునీరు ఎలా ఉందమ్మా?
మీకు ఇంట్లో ఉందా కుళాయి?
అంటే ట్యాప్ వస్తుందా?
ఇంటికి నీళ్ళు వస్తుంది.
ఇంట్లో లే, బయట పొలం మోటార్ ఉంది.
కాదమ్మా, దానికి ఎలా నీళ్ళు వస్తుంది?
మోటార్ వేసుకుంటే మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ వాటర్ కదమ్మా.
మున్సిపాలిటీ వాటర్ కదా.
ఉంది కదా కుళాయి.
అదే ఇంటి వద్ద కుళాయి నీరు అంతే కదండి. ఇవో పెట్టుకున్న ఏ
తొందరగా.
పేరేంటి?
ఓబ్లేదు సార్, మా కూతురు సార్.
స్నేహ అంటే ఎవరు?
కూతురు సరే సార్.
ఇంట్లో వారు అందుబాటులో ఉన్నారా?
అందరూ సార్, ఇద్దరు పిల్లలు కాలేజీ ఉన్నారు సార్.
ఫోన్ ఉందా అండి?
ఉంది సార్.
తీసుకోండి, దానికి ఓటీపీ వస్తుంది చూడండి. నంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
సార్ 9490693938 sir.
38.
OTP వస్తుంది చెప్పు.
ఒక నిమిషం, మెసేజ్ వస్తుంది.
నువ్వు తీసుకోమ్మా. పాప వచ్చింది.
వచ్చింది సార్. 254552 sir.
ఎంతమంది ఉన్నారండి ఇంట్లో?
సార్ 6 మంది ఉన్నారు.
అంటే పనికి పోయేవాళ్ళు ఎంతమంది ఉపాధికి?
పని సార్, నేను కటింగ్ షాప్ ఉద్యోగం చేసుకుంటున్నాను సార్.
నేను కూలి పని పోతాను బయట.
కూలి పని పోతాను సార్. ఉద్యోగస్తులు పిల్లలు చదువుకుంటున్నారు.
పిల్లలు చదువుకుంటున్నారు.
టీవీ లేదా?
లేదు సార్, నాకు
లేదు సార్,
ఇంకా వాషింగ్ మిషన్, AC, laptop, computer,
ఏంది లేదు సార్, ఏంది లేదు సార్.
gas connection ఉందా?
ఉంది సార్.
టూ వీలర్ ఉన్నా కూడా నువ్వేం కమర్షియల్గా వాడట్లే కదా, నీ సొంతానికి వాడుకుంటున్నావు అంతే కదా.
టీవీఎస్ ఉంది సార్, అలాగే పోయినప్పుడు గాలి
ఉందిలే సార్, టీవీఎస్ ఉంది.
అర్థమైంది. ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ ఇంట్లో?
సార్. మేము వచ్చేసి 1991లో ఇక్కడ కటింగ్ షాప్ పెట్టుకున్నాం సార్.
ఉమ్, ఉమ్,
జీడిపల్లిలో ఉంటే సార్. అదే మేము వ్యవసాయం చేసుకుంటూ ఉంటే అదే ఇంటి షాప్ పెట్టుకుని దొంగతనంగా తెచ్చుకుని
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసుకుంటున్నాం సార్.
ఉమ్,
అయితే
దాంతో
ఉమ్,
మా భార్య
ఉమ్. నెలకు ఎంత వస్తుంది ఆదాయం అలా అయితే?
సార్. ఒక రోజు అది బిజినెస్ మీకు తెలిసి ఒక రోజు మంగళవారం శుక్రవారం అయితే బోనీలు కూడా కావు సార్.
ఉమ్,
ఒక రోజు 500 1000 రూపాయలు ఏదో ఆదివారం సార్.
ఉమ్. ఆదివారాలు ఎక్కువ ఉంటుంది కదా మళ్ళీ. ఉమ్,
ఆదివారం 1500 ఉంటుంది.
ఉమ్.
ఒక రోజు అవుతుంది, ఒక రోజు మన రాత సార్. అది ఆ రోజు మనం కుడి పక్కన లేకపోతే 1000 కావచ్చు, 1500 కావచ్చు, 2000 కావచ్చు.
ఆదివారం ఉంటుంది మీకు, అదే శుక్రవారం
సార్
మిగతాది నేను
ఉంది, అదే మంగళవారం తక్కువ ఉంటుంది.
శుక్రవారం అవును సార్. పదానికి ఏదో నలుగురు పిల్లలు
ఏం చదువుతున్నారు పిల్లలు? ఏం చదువుతున్నారు?
సార్. ఇద్దరు బీటెక్, ఇద్దరు డిగ్రీ సార్.
ఉమ్,
ఇద్దరు డిగ్రీ చదువు.
ఉమ్. బీటెక్ అయిపోయిందమ్మా?
Sir first
ఎక్కడ?
sir.